Crypto కరెన్సీలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న Bit Coin తాజాగా మరో రికార్డును కన్నేసింది. రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతున్న Bit Coin తాజాగా లక్ష మార్కును చేరువైంది. ఇవాళ తొంభై తొమ్మిది వేల డాలర్లకు క్రాస్ చేసిన Bit Coin ఇంట్రాడేలో తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఎనిమిది డాలర్లు చేరి సరికొత్త గరిష్ట స్థాయిని నమోదు చేసింది. ప్రపంచ ఇన్వెస్టర్లను ఒక్కసారిగా తన వైపు తిప్పుకుంటుంది Bit Coin. Donald Trump America అధ్యక్షునిగా ఎన్నికయ్యాక క్రిప్టో కరెన్సీల్లో అనూహ్య ర్యాలీ వచ్చింది. ఇక ఈ ఏడాది Bit Coin లో నూట ముప్పై శాతం పెరిగింది. ముఖ్యంగా గత పదిహేడు రోజుల్లోనే క్రిప్టో కరెన్సీ ముప్పై ఐదు శాతం పైగా లాభపడి గ్లోబల్ ఇన్వెస్టర్లను ఖుషీ చేస్తుంది. రష్యా యుక్రెయిన్ టెన్షన్తో Bit Coin పరుగులు తీస్తుంది. ఇవాళ ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరిన Bit Coin చరిత్రలో తొలిసారిగా తొంభై తొమ్మిది వేల డాలర్ల మార్కును క్రాస్ చేసింది. క్రిప్టోకి చెందినటువంటి ఓ ట్రేడింగ్ సంస్థ బటక్ ను కొనుగోలు చేసేందుకు డొనాల్డ్ ట్రంప్ కంపెనీ చర్చలు జరుపుతుందన్న వార్తలతో క్రిప్టో కరెన్సీ సెంటిమెంట్ ను బలపరిచింది. ఇక త్వరలో యుఎస్ ప్రెసిడెంట్ గా పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్ లో రెండోసారి క్రిప్టో కరెన్సీకి ఫ్రెండ్లీ అడ్మినిస్ట్రేషన్ తీసుకొస్తారనే ఆశలు కూడా దీనికి బూస్టింగ్ ఇచ్చాయి. వాటికి ఇదే అంశం పైన మార్కెట్ అనలిస్ట్ గీతానంద్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సో గత కొంతకాలంగా Bit Coin భారీగా పెరుగుతుంది, దీనికి కారణం ఏమంటారండి అసలు?
సో ఒకసారిగా యుఎస్ లో మనకి ఎలక్షన్స్ లో ట్రంప్ గెలిచిన తర్వాత Bit Coin లో మనం హెవీ సర్జ్ చూసాము, బాగా భారీగా పెరగడం చూసాము. సో యుఎస్ డాలర్స్ విషయానికి వస్తే మొదటిసారిగా డాలర్ ఇది చూస్తే లక్ష డాలర్లకు చేరువలోకి రావడం అనేది ఇన్వెస్టర్లకు, Bit Coin మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి హెవీ ప్రాఫిట్స్ చూపించిందని చెప్పొచ్చు. సెప్టెంబర్ లో చూస్తే యాభై నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు డాలర్లు ట్రేడ్ అవుతుంది ఎయిత్ సెప్టెంబర్ టయానికి. ఈ రోజు చూస్తే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వేల మార్కెట్ టచ్ కొద్దిగా దిగువలో తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుంది. సో లక్ష డాలర్ల మార్కు చేరితే మాత్రం ఇది ఒక రికార్డ్, ఆల్ ఇప్పటికే ఆల్రెడీ ఆల్ టైమ్ రికార్డ్ లో ఉంది. సో లక్ష మార్క్ ఛేదిస్తే బిగ్ రౌండ్ నెంబర్ ఛేదించినట్టుగా ఉంటుంది.
అంటే ఇప్పటి వరకు అయితే లక్ష వరకు, ఆల్మోస్ట్ లక్ష వరకు ఉంది కదా, ఈ ఈ గ్రాఫ్ ఏ లెవెల్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుందండి?
సో అసలు కరెక్షనే రావడం లేదండి. గత పది రోజులుగా మార్కెట్ లో Bit Coin ఎక్కడా కరెక్షన్ వస్తుంది అని చూస్తుంటే ఎక్కడా కూడా దిద్దుబాటుకు లోను కావట్లేదు. కంటిన్యూస్ గ్రోత్, అది కూడా every day five percent, three percent, six percent పెద్ద హ్యూజ్ ర్యాలీ జరుపుతా ఉంది. సో ఇది ఇంకా కూడా కొద్ది రోజులు కంటిన్యూ అయ్యే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
సో అంటే గతంలో ఇది ఎంతవరకు మార్కు ఉండేదండి? ఇప్పుడంటే ఆల్మోస్ట్ ఇది this is the first time అనుకుంటే కదా, తొంభై తొమ్మిది వేలు అంటే లక్ష మార్కులు దాటడం
ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం జీవనకాల గరిష్ట స్థాయిలో ట్రేడ్ అవుతుంది.
సో దీని గ్రాఫ్ ఇంకా పెరిగే అవకాశాలు ఏమైనా ఉండొచ్చా?
సో యుఎస్ లో ట్రంప్ ఎలాన్ ట్రంప్ ఎలాన్ మస్క్ జోడీ ఉన్నంత వరకు మీకు ఏంటంటే ఇది ఇంకా పెరిగే అవకాశమే కనపడుతుంది.
అంటే ఈ Bit Coin ఇలా పెరుగుతుంటే అంటే ఎలాంటి చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుందండి?
సో Bit Coin యాక్చువల్గా ఇండియాలోకి వచ్చేసరికి ఏంటంటే మనకు అంతగా ఎంకరేజ్ చేయదు మన గవర్నమెంట్ కూడా. ఆ, కాకపోతే ఈ బయట ఇన్వెస్ట్ చేసే వాళ్ళు వీళ్ళంతా కూడా Bit Coin మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. కాకపోతే Bit Coins ఇలాంటి వాటిలో ప్రాబ్లం ఏంటంటే హెవీ వోల్టాలిటీ, హెవీ ఫ్లక్చుయేషన్ ఉంటుంది. సడన్ గా మళ్ళీ డ్రాప్ అయిందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇలా డ్రాప్ అవుతూ ఉంటుంది. సో అంత రిస్క్ అప్టైట్ ఉన్న వాళ్ళు, రిస్క్ బేర్ చేయగలిగిన వాళ్ళకే ఇది మంచి ఇన్స్ట్రుమెంట్ అవుతుంది తప్ప మిగతా వాళ్ళకి అంతగా యూజ్ అవ్వదని నా అభిప్రాయం.
సో మరి ఇప్పుడు లక్ష డాలర్ వరకు చేరువలో ఉంది. ఇలాంటి టైంలో అంటే ఈ Bit Coin మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏమండి?
అదేనండి, రిస్క్ అప్టైట్ ఉన్న వాళ్ళు మాత్రమే, రిస్క్ ఎక్కువ తీసుకోగలిగిన వాళ్ళు మాత్రమే Bit Coin వైపు చూడండి. మిగతా వాళ్ళు సేఫ్ గా స్టాక్స్ వైపు చూడండి. ఎందుకంటే ఇంత వోల్టాలిటీ రైడ్ చేయడం అనేది అందరికీ ఈజీ కాదు.
రైట్ అండి, thank you అండి గీతానంద్ గారు.